Praise the Lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. వేకువజామున బెరయా సందేశం. మీ అందరికీ శుభములు, శుభోదయం. ముందుగా ఒక కీర్తన పాడుకుందాము.
అడుగు వాటి కంటే అధికముగా నీచే, అడుగు వాటి కంటే అధికముగా నీచే, తన నిబంధనను స్థిరపరచి తన వాక్కులు నెరవేర్చే, తన నిబంధనను స్థిరపరచి తన వాక్కులు నెరవేర్చే. మాట తప్పని వాడవు, మాట తప్పని వాడవు, యెహోవాయే మనకందరికీ ఎన్నియో మేలుల చేసెన్. తన కృప కనికరముల్ స్మరించి స్తుతించెదము, యెహోవాయే మనకందరికీ.
ఈనాటి దేవుని వాగ్దానపు వాక్యాన్ని చదువుకుందాము. 22వ కీర్తన 25వ వచనం. మహాసమాజంలో నిన్ను గూర్చి నేను కీర్తన పాడెదను. ఈ మాటలు భక్తుడైన దావీదుచే రచించబడిన 22వ కీర్తనలోని మాటలు. మహాసమాజంలో నిన్ను గూర్చి నేను కీర్తన పాడెదను, ఆయన యందు భయభక్తులు గల వారి ఎదుట నా మొక్కుబడులు చెల్లించెదను అని కీర్తనకారుడు దేవుని గురించినటువంటి కృతజ్ఞతాపూర్వకమైన మాటలు ఈ మాటలు. విజ్ఞాపన ప్రార్థన చేసేటప్పుడు మొక్కుబడులు చేసుకోవడం దేవుని మంచితనానికి సాక్ష్యంగా ఆయనను మహాసమాజంలో కీర్తిస్తూ వాటిని తీర్చుకోవడం భక్తుల పరిపాటి. ప్రియ దేవుని ప్రజలారా, ఈ కీర్తన చాలా అద్భుతమైనటువంటి కీర్తన. ఈ కీర్తనలో మనం రెండు పార్శ్వాలని చూస్తూ ఉంటాం. ఏమనంటే, ఒకటి క్రీస్తు శిలువ శ్రమలు మనకు కనిపిస్తున్నాయి. రెండవదిగా పరిశుద్ధాత్మ ప్రేరితుడైన ఈ కీర్తనకారుడు శిలువలో యేసుక్రీస్తు హింసను, 3 రోజుల తర్వాత తేట తెల్లమైన ఆయన నిర్దోషత్వాన్ని, మరణ పునరుత్థానాన్ని తెలియజేసే కీర్తనగా ఉంది.
మనం గమనించినట్లయితే కీర్తన శిలువ దృశ్యానికి సాదృశ్యంగా కనిపిస్తుంది. మొట్టమొదటి మాటే నా దేవా నా దేవా నా చెయ్యి ఎందుకు విడిచావు అని కీర్తనకారుడు ఇక్కడ తెలియజేస్తున్నటువంటి మాటని కల్వరి శిలువలో యేసయ్య కూడా నా దేవా నా దేవా నా చెయ్యి ఎందుకు ఇచ్చి విడిచావు అనేటువంటి మాటని మనము పోల్చుకోవచ్చు. ఇందును బట్టి ఈ కీర్తన ప్రవచన కీర్తనగా మనకు కనిపిస్తూ ఉన్నది. కనుక ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఈ వేకువజామున ఈ కీర్తనకారుని వల్లనే సమాజంలో మనం కూడినప్పుడు మన ప్రియుల ఎదుట, విశ్వాసుల ఎదుట, సంఘం ఎదుటనే దేవుడు మన పట్ల చేసిన మహా అద్భుత కార్యాన్ని, ఆయన చేసిన మహా విడుదల కార్యాన్ని, ఆయన చేసిన శిలువ దృశ్యాన్ని, మనల్ని రక్షించిన విధానాన్ని గుర్తుకు చేసుకుంటూ ప్రజలందరి ఎదుట ఆయనకు మనము కృతజ్ఞతాస్తుతులు చెల్లించే వారంగా ఉండాలి. మహాసమాజంలో అంటాడు, నిన్ను గూర్చి నేను కీర్తన పాడతాను అంటాడు. నీ భక్తుల మధ్యలోనే నేను నీకు మొక్కుబడులు చెల్లించుకుంటాను అంటాడు. కనుక ఈరోజు ప్రభువు దినము, పునరుత్థానుడైనటువంటి దినము. లోకమంతా కూడా దేవుని సన్నిధికి వెళ్ళి దేవుని స్తుతించేటువంటి దినం. నీవు నేను కూడా వేగిరపడి పరిగెత్తుకొని వెళ్ళి దేవుని సన్నిధిలో, సజీవుడైన దేవుని సన్నిధిలో, మహాఘనుడైన దేవుని సన్నిధిలో, మహోన్నతుడైన దేవుని సన్నిధిలో, ప్రపంచానికే ప్రభు అయినటువంటి దేవుని సన్నిధిలో మనము ఆయన చేసిన ఉపకారాలన్నీ జ్ఞప్తికి తెచ్చుకుంటూ ఆయనకు మనం మొక్కుబడులు చెల్లించాలి. అట్లు చేయడానికి ప్రభు మనకు కృప దయచేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు. నీవు మమ్మల్ని రక్షించడానికి ప్రభువా కల్వరి శిలువ యాగం చేసినావు. ఎన్నో బాధలు శ్రమలు అనుభవించి మా పాపాలన్నీ నీవు నీ కల్వరి శిలువలో పరిశుద్ధమైన రక్తం ద్వారా పరిశుద్ధపరిచి మమ్మల్ని విమోచించి నీ బిడ్డలుగా మార్చుకున్నావు. అందును బట్టి నీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ ఈ దినమంతా మమ్మల్ని కాపాడుమని, వచ్చే ప్రతి కీడు అపాయం నుంచి తప్పించి ప్రభువా మమ్మల్ని పోషించుమని, నీ బిడ్డలుగా కొనసాగించుమని యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమెన్. Praise the Lord.